స్టార్టా? ఈరోజు చక్కగా మేము బాబావారి షిరిడి బయలుదేరుతున్నాము. మేమందరికి మేము బయలుదేరేదానికంటే కూడా సాయినాథుడే మమ్మల్ని చక్కగా పిలిపించుకుని మమ్మల్ని అకామిడేషన్తో సహా మొత్తం అంతా కూడా బాబావారే అరేంజ్ చేశారు. ఎంత గొప్ప అదృష్టం అండి. బాబావారు ఆ సంస్థానం నుంచి మనకి పిలుపు రావడము మామూలు విషయమా? నాలాంటి పామర్రాలకి బాబావారు ఎంతటి గొప్ప అదృష్టాన్ని కలిగించినందుకు నిజంగా శత కోటి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తూ saibaba Sannidhi ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా నిజంగా వేల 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 కృతజ్ఞతలండి. ఇంకెప్పుడు కూడా ఇలాగే ఆశీర్వదిస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా ఆ బాబావారిని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. చక్కగా బయలుదేరిపోయాము, ట్రైన్ ఎక్కేసాము.
ఎలక్ట్రాన్ మాట్లాడుకుని పోదాం మనం.
ఇంకా రేపు మార్నింగ్కి బాబావారి దగ్గర రీచ్ అయిపోతామన్నమాట.
నువ్వు ఎల్లు లెక్క సరిపోతుందంటే అటు చేపించుకొచ్చేస్తారంట, మళ్ళీ డ్రామాలు తెంగుతారు.
ఇంకా చక్కగా వాళ్ళే సంస్థానం వాళ్ళు వచ్చి
వాళ్ళిద్దరే
గిరి గిరి వెళ్ళొస్తారంట అని చెప్పేశారు.
రిసీవ్ చేసుకుంటాము అని చెప్పి కాల్ వచ్చింది. బాబావారి దగ్గరికి ప్రతి ఒక్కటి అంటే మొత్తం అంతా ఫుడ్ కానించి మొత్తం అన్నీ కూడా వాళ్ళే మనకి దగ్గరుండి అన్నీ మనం చూసుకోవడం
మాట్లాడుతున్నారు, ఇంటిది ఆలోచిస్తున్నాడు. వాళ్ళు అంటున్నారు, మీ రేకులు పీకలేదు ఎందుకు, ముసలిదాని రేకులు పీకారు మీరు అని అడుగుతున్నారు.
వాళ్ళు చిన్నోళ్ళు తీస్తారా?
గొప్ప అదృష్టంగా భావిస్తూ ఉన్నాను.
మా అత్తయ్య పీకేశాడు, మా ఆయన పీకేసి రేకులు కోసేస్తున్నాడు.
నిజంగా అంటే నిజంగా ఇది సాయినాథుని బ్లెస్సింగ్స్ కదండి.
అదే గొట్టాలు కోసేస్తున్నాడు.
మీకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ
పీకేసి పెద్ద మనిషి అన్నాడు, బాబాకి వానొస్తుందని ఆగాను, మొత్తం పీకి ఎట్లా నా మాట ఎక్కడ దాకా మొత్తం రేకులు మొత్తం.
వెళ్ళేటప్పుడు ఎంత లేటుగా వెళ్తాం, వచ్చేటప్పుడు అంత తొందరగా వచ్చేస్తాం. మూడున్నరకి అలా కూడా కాదు.
ఓం సాయిరామ్ అండి. ఈరోజు మేమైతే షిరిడి వచ్చాము. స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారు. ఈ కిట్లో ఏముందో ఇప్పుడే చూద్దాం ఓపెన్ చేసి. ఐడి కార్డ్ అయితే ఇచ్చారు. ఇది ఏమన్నారు అంటే మీరు దర్శనానికి వెళ్ళిన అకామిడేషన్ ప్రతి ఒక్కటి కూడా పెట్టుకోండి ఇది అని చెప్పి చెప్పారు. నెక్స్ట్ దీనిలో ఏముందో చూద్దామండి. వావ్, సాయి సచ్చరిత్ర బుక్ అంటే బాబావారే కదండి. సాక్షాత్తు బాబావారు బుక్ వచ్చినట్టు వచ్చింది అంటే మన చేతికి బాబావారు వచ్చినట్టే. ఇంకేముందో చూద్దాం. సూపర్ అండి. సాయి మీడియా అంటే డైరీ లాగా ఇచ్చారనమాట. ఇంకా ఏమున్నాయో చూద్దాం. వావ్, బాబా వారికి అక్కడ మొత్తం అంతా దానికి షెడ్యూల్ అన్నమాట. ఇది మొత్తం అంతా మనకి టూ డేస్లో మనం ఏం చేస్తాము ఏంటి అనేది దాని గురించిన షెడ్యూల్ అనమాట. చక్కగా మనం యూజ్ చేసుకోవడానికి అక్కడ అన్ని ఈ టూ డేస్ సూపర్గా మనం అందరం ఇట్లాగా మీరు కూడా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్ అంతా కూడా.
వచ్చి ఇవన్నీ ఇచ్చి రెడీగా ఉండండి, వాటర్ బాగ్కి వెళ్దాము అన్నారు. అలాగా చక్కగా అన్ని చోట్లకి తీసుకెళ్ళి చూపిస్తూ ముందు రోజైతే మేము అన్ని చోట్లకి తీసుకెళ్లారు. బాబావారు రప్పించుకోగలిగితేనే మనం వెళ్ళగలుగుతామండి. సాయినాథునికి చూడాలనిపిస్తేనే మనం వెళ్ళగలుగుతాము షిరిడీకి. అలాగా వెళ్ళాము. వెళ్ళిన with in half an hour లోపే వచ్చి మమ్మల్ని విష్ చేసి చక్కగా కోఆర్డినేటర్స్ మాకు ఇవన్నీ ఇచ్చారు. చాలా సంతోషంగా అనిపించింది. చూస్తూ ఉన్నారు కదా, ఇవన్నీ కూడా వాళ్ళే మాకు ఇవ్వడం జరిగింది. రాగానే ఫ్రెష్ అయిపోయి చక్కగా మేము ఇవన్నీ మేము వాళ్ళతో మాట్లాడి కొన్ని కొన్ని విషయాలు అడిగారు. మేము వాళ్ళతో మాట్లాడి చక్కగా మేము అన్నీ కూడా కిందకి వచ్చేసామండి. కిందకి అక్కడ చక్కగా ఎంత అంటే మాకు అకామిడేషన్ కూడా ఎంత బాగా ఇచ్చారంటే చక్కగా మీరందరూ కూడా చూడొచ్చు. ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ అసౌకర్యం కలగకోకుండా మమ్మల్ని చూసుకోవడం జరిగింది. సరే, అవన్నీ చూసుకున్న తర్వాత దర్శనానికి వెళ్దాము అని చెప్పి కిందకైతే దిగాము. అక్కడ కింద మేమున్న చోట ఇలా ఉంటుందండి. మాకు అకామిడేషన్ ఇచ్చారు కదా, అక్కడికి వచ్చాము. చూడండి బాబావారు ఎంత చక్కగా అసలు ఎంత బాగుందంటే ఎంత బాగుంది. మీరు ప్రతిదీ మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. నిజంగా సాయినాథుడు బాబా సూపర్. ఎంత గొప్ప అదృష్టం ఉంటే మనం ఇక్కడ అడుగుపెట్టి బాబావారు పుట్టిల్లులాగా మనం భావిస్తూ ఉంటాం కదండి. నిజంగా వాళ్ళు ఎంత మర్యాదగా మమ్మల్ని ట్రీట్ చేస్తున్నారు అంటే ప్రతిరోజు కూడా కాంటాక్ట్లో ఉండి మీరు ఇలాగా మీకు ఇది మీకు ఇక్కడ ఇలాగ ఇచ్చాము ఎట్లా అంటే నిజంగా అమ్మవారి ఇంటికి వెళ్తే మనకు ఎటువంటి మనకు దొరుకుతుందో ఆ ఆప్యాయత అది అంతా కూడా సూపర్ సూపర్గా బాబావారి దర్శనం చూడండి. రూమ్లో ఎంతో బాగుంది అసలు. ఎంత.
Video video.
Shashikant Jadhav, Shashikant Jadhav आणि संजय यादव, मुंबई यांनी गेट क्रमांक तीन वर येण्याची कृपा करावी. रेखा जाधव आपली वाट पाहत आहे. शशिकांत जाधव आणि संजय यादव, मुंबई यांनी गेट क्रमांक तीनच्या बाहेर येण्याची करावी. रेखा जाधव आपली वाट पाहत आहे.
सबको बांटेंगे ना.
వచ్చామండి, బాబా ద్వారకామాయి దర్శనం చేసుకున్నాం. చక్కగా బాబావారి సమాధి మందిరం దర్శనం చేసుకున్నాం. ద్వారకామాయిలో మరియు చావిడి, గురుస్థాన్ అన్నీ చక్కగా బాబావారి దర్శనం. బాబావారు కూడా నేను వచ్చేసరికి నేను వేసుకున్న డ్రెస్ కలర్ వేసుకోవడం నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. ఎంతకంటే ఏం కావాలి, బాబా మనకి స్పందిస్తున్నారు అనడానికి నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. బాబా ఇలాగ మనల్ని ఎప్పుడు కూడా ఆశీర్వదించాలి, మీ అందరినీ కూడా బాబావారు కరుణించాలి అని చెప్పి నేనైతే మీ అందరి తరఫున ద్వారకామాయిలో బాబావారికి మొత్తం అందరి గురించి కూడా ప్రేయర్స్ అయితే చేశాను. బాబా బ్లెస్సింగ్స్ మీ అందరికీ దక్కాలని మీరందరూ కూడా నమస్కారం చేసుకుని బాబావారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం.
బాబా ద్వారకామాయి దర్శనం మొత్తం అన్ని దర్శనాలు చేసుకుని వచ్చేసాము.
వచ్చిన తర్వాత ఇంక అందరూ చాలామందికి వచ్చేసారు, నైట్కి వచ్చేసారు అందరూ. మేము వచ్చేసరికి కళకళలాడిపోతూ ఉందన్నమాట. ఆఫ్టర్నూన్ అంతగా లేరు కానీ.
Om Sairam, Om Sairam.
Om Sairam.
Saibaba Sannidhi YouTube channel, my my channel Sannidhi.
Sai Baba Sannidhi.
Me yours?
मन मेरा मंदिर, आराधना जगत ऑफिशियल दो।
Oh okay okay. Saibaba అంతా అరేంజ్ చేశారండి. నైట్ టైము అందరూ చాలా వరకు అంటే వస్తూ ఉన్నారు ఒక్కొక్కళ్ళు. చక్కగా అందరినీ ఇలాగా అరేంజ్ చేశారనమాట. అందరినీ కలుసుకుంటూ ఉన్నాము. saibaba ఆయన ఏమో బాబా చైర్మన్ అనమాట, సాయి షిరిడి సాయి సంస్థాన్కి. Blue dress Saibaba memory Saibaba. Saibaba
बताओ ना, माझं हे झालंय काय म्हणतात.
Saibaba Sannidhi YouTube channel Telugu, Andhra Pradesh. Saibaba Sannidhi, Andhra Pradesh, Vijayawada, Vijayawada. Saibaba yeah yeah.
Yes yes
ఏదన్నా మాట్లాడమంటున్నారు.
ఏదైనా మాట్లాడమంటున్నారా? ఇలాగా saibaba ఈవెంట్తో మనందరం కలవడం చాలా హ్యాపీగా ఉంది. ఫుల్ ఫుల్ ఒక్కచాట సాయి గురుబంధువులు.
हमें भी भाषा नहीं आई, लेकिन इनसे मिलके बहुत अच्छा लगा।
Yeah yeah thank you thank you so much.
Telugu नहीं आता फिर भी। వస్తాను ఒకసారి, ఏమైనా వైఫై ఉన్నాయా అసలు ఏంటో అన్నీ ఒకసారి రిసెప్షన్లో కనుక్కొని వస్తాను, ఓకేనా?
అలాగా అందరితో చక్కగా కలుసుకుని, చక్కగా అందరినీ పరిచయాలు అవి చేసుకుని, చక్కగా మేమందరం మాట్లాడుకున్నాము యూట్యూబ్ గురించి, వాటి గురించి, బాబావారి వీడియోస్ గురించి అంతా. ఫస్ట్ రోజు కదా వెళ్ళిన రోజు నైట్ అనమాట ఇదంతా. మొత్తం అందరూ నైట్ అనేసరికి నైట్ అయ్యేసరికి అందరూ వచ్చేసారండి. చక్కగా అయిపోయాక మళ్ళీ వెళ్ళిపోయి అందరము రెస్ట్ తీసుకుని మార్నింగ్ రావాలి కదా అని చెప్పి అక్కడ మేము చక్కగా దిగిన దగ్గర చాలా బాగుంది, ఆహ్లాదంగా అనిపించింది. ఇంకా ఫొటోస్ అవి తీసుకున్నాము. ఎంత బాగా అనిపించిందంటే అదంతా లిఫ్ట్ దగ్గర కానీ ఎక్కడైనా సరే చిన్న అంటే నీట్గా ఉందన్నమాట మొత్తం అంతా కూడా. ద్వారావతిలో ఇచ్చారు మాకు అకామిడేషను. కింద బాబావారి దగ్గరికి వచ్చి కాసేపు అలాగా స్పెండ్ చేసేవాళ్ళము. బాబావారు చాలా బాగుండేది. అక్కడికి వచ్చి కాసేపు బాబావారితో స్పెండ్ చేసి, డ్రెస్ కూడా చూడండి, నేను వెళ్ళిన రోజు బాబా ఎక్కడికి వెళ్ళినా కూడా నేను వేసుకున్న కలర్ డ్రెస్ నాకు ఇష్టం అని చెప్పి బాబాకు తెలుసు కదా. బాబా నేను వెళ్ళేసరికి ఈ కలర్ డ్రెస్ బాబా వేసుకోవడం నాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. అందుకే మేము పడిపడి బాబా ఈ డ్రెస్సు ఉండగానే దర్శనానికి వెళ్తామా అన్నట్టుగా మేము వెళ్ళాము. అలాగే ఆ క్యూ లైన్లోకి వెళ్ళేసరికి హారతి స్టార్ట్ అయిపోయింది. చక్కగా మేము అన్ని దర్శనాలన్నీ ఆ నైటే చేసేసుకున్నాము. ఆ రోజంతా వెళ్ళిన రోజైతే ఇలాగా ద్వారకామాయి దగ్గర అక్కడ మేము స్పెండ్ చేయడం జరిగింది.
అంతా గురుస్థానం వెళ్ళిన వెళ్ళిన రోజు మేము దర్శనం అందుతుంది అని అనుకోలేదు. అంటే ఎక్కడా కూడా చిన్న టైర్డ్ అవ్వడం కానీ ఎక్కడ ఏమీ అలసట కూడా అనిపించలేదు. చాలా మంచిగా అనిపించింది. మొదటి రోజు ఇలాగా అన్ని దర్శనాలు చేసేసుకుని మేము రూమ్కి వచ్చేసి అందరినీ కలుసుకుని ప్రతి ఒక్కరితో స్పెండ్ చేయడం అదే కదా, ఆ రోజే మొదటి రోజు కదా కలవడం అనేది. మా ఆఫ్టర్నూన్కి తక్కువ మంది ఉన్నారు కానీ ఈవినింగ్ అనేసరికి చాలామంది వచ్చేసారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మేము షిరిడీలో ఫస్ట్ రోజు మొదటి రోజు మా ఇది జరిగింది ఇలాగా చక్కగా.